నమస్తే, this is Radhakrishna. Welcome to Volga News. ఈరోజు మీకు ఒక ఆసక్తికరమైన కొంచెం ఒకప్పుడు 2 years back ఒక సంచలనమైనటువంటి ఆ రోజు మంత్రిగా ఉన్నటువంటి mallareddy ప్రెస్ మీట్లో ఆయన ఏం మాట్లాడారు, ఎందుకంటే ప్రస్తుత కాంగ్రెస్ ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఉన్నారు. మరి కొన్ని గంటల్లో revanth reddy ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఆయన్ను ఉద్దేశించి 2 years back మంత్రి mallareddy ఒక స్టేట్మెంట్ అయితే చేశారు. ఇప్పుడు అదే వైరల్గా మారుతుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి కేసీఆర్తో పాటు ఆ రోజు మంత్రివర్గంలో ఉన్నటువంటి చాలామంది కాంగ్రెస్ శ్రేణులపైన విరుచుకుపడినటువంటి సందర్భం. సో ఆ క్రమంలో ముఖ్యమంత్రి కేసీఆర్ని చూసిన కావచ్చు, లేకపోతే వాళ్ళ స్వతహాగా ఉండే స్వభావం కావచ్చు. సో కాంగ్రెస్ శ్రేణులపై మరి ముఖ్యంగా ఎవరైతే ఫైర్ బ్రాండ్గా ఉన్నారో రేవంత్ రెడ్డిపై విమర్శ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అందులో మరొక ముఖ్యులు గత ప్రభుత్వంలో కార్మిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి మంత్రి mallareddy రేవంత్ రెడ్డిని ఉద్దేశించి చేసిన స్టేట్మెంట్స్ ఎలా ఉన్నాయో, ఆయన ఏం తిట్టారో ఒకసారి చూద్దాం. ఎందుకంటే ప్రస్తుతం ఈ వీడియోనే వైరల్ అవుతోంది.
వాడు పెద్ద పీకుడు కదా, వాడు పెద్ద తురుంకాను కదా, అబద్ధాలలో నెంబర్ 1 కదా, బ్లాక్ మెయిల్లో కూడా నెంబర్ 1 కదా, అన్నిట్లల్లా పట్టవాది వ్యవహారంలో కూడా నెంబర్ 1 కదా. నేను అంత సవాల్ చేస్తున్నా, దమ్ము ధైర్యం ఉంటే ఛాలెంజ్ చేస్తున్నాం అంత, ఛాలెంజ్ చేస్తున్నాం అంత, ఛాలెంజ్ చేస్తున్నాం అంత. సాలే, అరే సాలే రారా గుడ్లే, అరే సాలే రేవంత్, రేపు నేను రాజీనామా చేస్తా, నా మంత్రి పదవికి రాజీనామా చేస్తా, నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా, నువ్వు నీ పిసిసికి రాజీనామా చేసి నీ ఎంపీకి కూడా రాజీనామా చేసి ఇద్దరం నిలబడతాం రా సాలే గాంధీ. రేపు రారా, ఛాలెంజ్ చేస్తున్నా, నిలబడదాం. నువ్వు ఓడిపోతే, నువ్వు గెలిస్తే నేను రాజకీయంలో తప్పుకుంటారా? రేయ్, నేను రాజకీయంలో తప్పుకుంటారా? కానీ నువ్వు గెలిచి చూపిరా, నువ్వు దమ్ముంటే. అందరు చెప్తున్నారా, 20 గంటలాను, 15 గంటలాను, 2 ఏళ్ళాను, మళ్ళీ వస్తున్నాం. ఇప్పుడు డైలాగ్ చూపిరా, నువ్వు గెలిచి పిల్లలకు ధైర్యం రా, ఈ కాంగ్రెస్ పార్టీకి ధైర్యం రా. నేను మళ్ళా గెలుస్తున్నా, ఇప్పుడు ఛాలెంజ్ చేసిన మల్లన్నతోటి నేను ఎంపీగా మళ్ళా గెలుస్తా, మళ్ళా నిలబడతాను. మొగోడు అయితే చెప్పురా, ధైర్యవంతులు అయితే చెప్పురా అని కూడా మీ అందరూ కూడా ఛాలెంజ్ చేస్తున్నా. వాళ్ళు కూడా రాజీనామా చేయమని, నేను కూడా రాజీనామా చేస్తా. రెండింటికి బరోబర్ నిలబడదాం. ఎవరు గెలిస్తే వాడే హీరో, ఓడిపోయిన జీరో, ముక్కులా మంచిగా చక్కగా ఇంటికి వెళ్తాం. ఇదంతా రాజకీయ ఛాలెంజ్ చేస్తున్నాం మనకి రాజకీయంతో.
మొత్తానికి అయితే చూశారు కదా, సరిగ్గా 2 ఏళ్ల క్రితం ఆయన ప్రెస్ మీట్ ఒక నిజంగా ఒక సంచలనం ఇది. ఎందుకంటే ఒక ప్రజాప్రతినిధిగా, మరొక వైపు ఒక విద్యా సంస్థలు ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, ఆ సంస్థల అధినేతగా కూడా ఆయన మాట్లాడిన తీరు, మరోవైపు మంత్రిగా కూడా ఉన్నారు ఆ రోజు కార్మిక శాఖ మంత్రిగా.
ఆ రోజు మేడ్చల్ నుంచి నియోజకవర్గం నుంచి పోటీ చేసినటువంటి మంత్రి mallareddy ఆ రోజు కాంగ్రెస్ ఎంపీగా ఉన్నటువంటి revanth reddyని ఉద్దేశించి చేసినటువంటి ఈ స్టేట్మెంట్స్, ఒరే సాలే, ఒరే గూట్లే, దమ్ముంటే రారా, ఇద్దరం కలిపి నువ్వు పీసీసీ చీఫ్ గాని మరొక వైపు ఎంపీ గాని రిజైన్ చేసి రిజైన్ చేసి రా, మన ఇద్దరం కలిపి, నేను కూడా ఇక్కడ రిజైన్ చేసి వస్తాను, ఇద్దరం కలిపి బరిలో నిలబడదాం, ఎవరు గెలుస్తారో చూద్దాం, నిన్ను ఇంటికి సాగనంపడం పక్కా అంటూ కూడా ఆయన తొడ చరిచి మరీ సవాలు విసిరినటువంటి పరిస్థితి. సో ఈ క్రమంలో అంటే ఇక్కడ మనం ఈ బయటని ఎందుకు మనం ప్రస్తావిస్తున్నాం అంటే కనుక నేటి రాజకీయాలు కనుక ఖచ్చితంగా చూసుకుంటే కనుక వాళ్ళు బళ్ళు అవుతాయి, బళ్ళు వాళ్ళు అవుతాయి అన్న సామెత ఖచ్చితంగా నేటి రాజకీయాలు మరీ ముఖ్యంగా తెలంగాణ రాజకీయాలకి సరిగ్గా సరిపోలుతున్నట్టుగానే ఖచ్చితంగా తెలుస్తోంది. మరొక వైపు అంటే ఈయన ఇచ్చిన స్టేట్మెంట్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఒక నార్మల్ ఒక ప్రజాప్రతినిధిగా ఈయన్ని పరిగణించలేము. ఎందుకంటే ఈయనకి ఎన్నో వందలాది ఎకరాలు, కొన్ని వేలాది కోట్లు సుమారుగా ఉన్నటువంటి పరిస్థితి ఉందన్నట్లు కూడా చాలా ఊహాగానాలు అయితే ఉన్నాయి. అటువంటి వ్యక్తి ఈయన పార్టీ మారడం అయితే పక్కా ఖచ్చితంగా. నిజంగా కనుక ఈ రోజు revanth reddy ముఖ్యమంత్రి అవుతారన్న ఉద్దేశం ఆ రోజు మంత్రి mallareddyకి తెలిసి ఉండకపోవచ్చు. సో అందువల్ల ఆయన ఆ రోజు 2 ఏళ్ల క్రితం ఆయన ఈ స్టేట్మెంట్ చేసి ఉండొచ్చు అనేది కూడా చాలా మంది ప్రస్తుతం చర్చించుకున్నటువంటి పరిస్థితి. నిజంగా కనుక ఈ రోజు ముఖ్యమంత్రిగా revanth reddy అయ్యిందని అంటే కనుక ఈయనకి మరీ ముఖ్యంగా మింగుడు పడిన అంశంగా, మంత్రి mallareddyకి మింగుడు పడిన అంశంగా చాలా మంది చెప్తున్నారు. ఎందుకంటే చాలా మంది భద్రాచలం వేదికగా మన రిజల్ట్స్ రోజును చూసుకుంటే కనుక ఉమ్మడి ఖమ్మం జిల్లా విషయానికి వస్తే కనుక భద్రాచలం అభ్యర్థి తెల్లం వెంకట్రావు ఆల్రెడీ అక్కడ బీఆర్ఎస్ను వదిలి కాంగ్రెస్ వైపు చూసినటువంటి పరిస్థితి. సో ఈ క్రమంలో చాలా మంది అంటే తమ యొక్క కార్యకలాపాలు కావచ్చు, తమ ఆస్తులు కాపాడుకోవడం కోసం కావచ్చు, అధికార పార్టీని అంటే తాము అప్పటి వరకు ఉన్నటువంటి పార్టీని వదిలి అధికార పార్టీలకు జంప్ అయిపోయినటువంటి పరిస్థితి అయితే మనం చూస్తూ ఉంటాం. వాళ్ళని ఫిరాయింపు ఎమ్మెల్యేలు అని అంటాం. అలాగే ఫిరాయింపు ఎమ్మెల్యేలు గతంలో చాలా మంది అంటే లాస్ట్ ఎలక్షన్ చూసుకుంటే కనుక 2018లో సుమారు 12 మంది ఎమ్మెల్యేలు సుమారుగా అప్పుడు బీఆర్ఎస్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కల్వకుంట్ల చంద్రశేఖర్ లాగేసుకున్నటువంటి పరిస్థితి. సో ఈ క్రమంలో అప్పుడంటే పరిస్థితులు వేరు, ప్రతిపక్షం లేకుండా చేయాలనే ఉద్దేశంతోనే ఆయన ఆ రోజు అలా చేశారు. అప్పుడు సిఎల్పి మొత్తాన్ని విలీనం చేసేశారు శాసనసభ వేదికగా బీఆర్ఎస్లో అనేది కూడా ఆయనపై అనేక ఆరోపణలు కూడా ఉన్నాయి. ఆ విషయాన్ని పక్కన పెడదాం. సో ఈ ప్రస్తావన ఎలా ఉంటే కనుక తమ ఆస్తుల్ని తమ వ్యవస్థల్ని కాపాడుకోవడానికి చాలామంది ముఖ్యమైనటువంటి నేతలు, అందులో మరీ ముఖ్యంగా మాజీ మంత్రి mallareddy లాంటి వాళ్ళు ఖచ్చితంగా పార్టీ మారతారు అనేటువంటి ఊహాగానాలు అయితే ప్రస్తుతం తెర మీదకు వస్తున్నాయి. సో ఈ క్రమంలో ఇటువంటి స్టేట్మెంట్స్, ఇంత వల్గర్ స్టేట్మెంట్స్, ఇంత అంటే ఒక ప్రజా ప్రతినిధిగా ఉండి సంయమనం పాటించి నోరు అదుపులో పెట్టుకోవాల్సినటువంటి ఒక వ్యక్తి సాక్షాత్తు ఒరే సాలే ఒరే గూట్లే అంటూ కూడా ఆయన చెప్పడాన్ని ఈరోజు ప్రతి ఒక్కళ్ళు కూడా చర్చించుకున్నటువంటి పరిస్థితి. సో ఈ క్రమంలో అంటే ఇక్కడ ఆల్రెడీ మనం ఇందాక చెప్పుకున్నట్టుగానే తెల్లం వెంకట్రావు మాదిరిగా అంటే భద్రాచలం బీఆర్ఎస్ అభ్యర్థి మాదిరిగా దానం నాగేందర్ కావచ్చు, సబితా ఇంద్రారెడ్డి కావచ్చు, మంత్రి mallareddy పేరు కూడా ప్రముఖంగా వినిపిస్తోంది ఇప్పుడు. అది ముఖ్యంగా చర్చించుకోవాల్సిన విషయం. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి వద్దాము అని అనుకునే ఆలోచన వస్తే గనక ఖచ్చితంగా మాజీ మంత్రి mallareddy ఖచ్చితంగా ఆయన గతంలో ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ని ఆయన పునఃపరిశీలన చేసుకుని ఆత్మావలోకనం చేసుకుని వస్తే ఒకసారి మంచిదంటూ కూడా చాలామంది అయితే సెటైర్లు కూడా వేస్తున్నారు. ఏ రకంగా వస్తారు, అసలు సిగ్గుండాలి అన్నట్లు కూడా ఇప్పటికే చాలామంది చెప్తున్నారు. అంటే ఇదంతా కూడా ఊహాగానాలు, ఆయన వస్తారో లేదనేది పక్కన విషయం. సో ఇటువంటి స్టేట్మెంట్స్ అనేవి తమ రాజకీయ మనుగడకే కొంచెం ప్రశ్నార్థకంగా మారబోతాయి. కొన్ని నోరు అదుపులో పెట్టుకోవాల్సిన సందర్భాలు కూడా ఉంటాయి. కానీ అవి లేకపోతేనే నేటి రాజకీయాల్లో అది వాళ్ళ యొక్క జీవన మనుగడకి ఒక ప్రశ్నార్థకంగా మారబోతుందని అంటే కనుక మంత్రి mallareddy స్టేట్మెంట్స్ ఒక ఉదాహరణగా చెప్పొచ్చని కూడా సీనియర్ జర్నలిస్టులు, మరొక వైపు పొలిటికల్ అనలిస్టులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఈ క్రమంలో ఈ విషయాలు పక్కన పెడితే కనుక revanth reddy మంత్రి mallareddy విషయాన్ని కనుక చూసుకుంటే కనుక ఆయనలో కొంతమంది ఇప్పటికీ ఆయన మనసులో కొంతమంది శత్రువులు ఉంటారు, మరోవైపు మిత్రులు ఉంటారు. సో ఈ క్రమంలో ఒకవేళ మంత్రి mallareddy కనుక కాంగ్రెస్ వైపు చూస్తే గనక ఈయన రాకని ఆయన స్వాగతిస్తారా? లేదు మంత్రి mallareddy, మాజీ మంత్రి mallareddy revanth reddy కాలు పట్టుకుని నేను మళ్ళీ కాంగ్రెస్లోకి వస్తానంటే గనక ఒప్పుకుంటారా? ఇదే ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారుతోంది. This is Radhakrishna signing off.